Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ అందరు అడుగుతున్న వీడియోస్, రిక్వెస్టింగ్ వీడియోస్. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టానండి, డైట్ ప్లాన్. ఉదయం సాయంత్రం షేక్ తాగుతారు, మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలి, ఏమేమి రెసిపీస్ చేసుకోవాలి ఆల్రెడీ చెప్పాను. ఒక 10-15 రెసిపీస్ దాకా నేను పోస్ట్ చేస్తాను. అది చూసి మీరు ఇంకా ఫాలో అవ్వచ్చు, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇలాంటి వీడియోస్ చూడాలి, మరి ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ముందు అసలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. హెర్బల్ లైఫ్ వాడుతున్న వాళ్ళకి మన ఛానల్ చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. మీకు హెర్బల్ లైఫ్ ఎలా వాడాలి, డైట్ ఏంటి, షేక్స్ ఎలా తాగాలి, సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి, ఏం సప్లిమెంట్స్ వాడాలి, ఏ హైట్ ఏ వెయిట్ ఉన్న ఏ ప్రోటీన్, ఇవన్నీ డీటెయిల్స్ మన ఛానల్లో ఉంటాయండి. ఒక్కసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా ఛానల్ని షేర్ చేయండి. ఎందుకంటే హెర్బల్ లైఫ్ గురించి ఇంత జెన్యూన్గా చెప్పే ఛానల్, ఇంత ఓపెన్గా చెప్పే ఛానల్ మీకు ఇంకోటి కనిపించదు, ఎక్కడైనా చూడండి. మీకు కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రొడక్ట్స్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే కాల్ చేయండి, ఓకేనా? అసలు ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తానండి. మీరు ఉదయం సాయంత్రం షేక్ తాగుతున్నారు, సప్లిమెంట్స్ వాడుతుండండి, వాడకపోనివ్వండి. మధ్యాహ్నం అసలు రైస్ అలాంటివి తినకుండా కొంచెం అవాయిడ్ చేసేసి మీరు టిఫిన్స్లోకి వచ్చారంటే ఎక్కువ వెయిట్ తగ్గుతారండి. నేను టిఫిన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చెప్తున్నాను. నిన్న మీకు నేనేం చెప్పాను, గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలి, బన్సీ రవ్వ చెప్పాను, దాంతోపాటు ఏమేమి పెట్టుకోవాలో కూడా చెప్పాను. ఇవాళ వచ్చేసి ఓట్స్ చెప్తానండి. ఓట్స్ ఉప్మా కూడా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. అంటే ఓట్స్ ఉప్మా లాగా ఉండదు, మామూలు ఓట్స్ ఉప్మా మనం తినలేము, నేలకి చుట్టకుపోతుంది అనమాట. ఈ ఓట్స్ ఉప్మా మీకు అలా నేలకి చుట్టకపోదు. ఎందుకు అంటే ఇందులో నేను కొంచెం బొంబాయి రవ్వ కూడా వేస్తున్నాను. ఎంత జస్ట్ ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేస్తాము. చాలా హెల్తీగా ఉంటుంది, మీకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఎలా చేసుకోవాలో మరి చూద్దామా, దీనికి ఏమేం కావాలో కూడా చూద్దామా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్, అల్లము, కరివేపాకు మీకు ఏ ఇంట్లో ఉంటే అవైలబుల్గా అవి తీసుకోండి. నా దగ్గర పచ్చి బఠానీ కూడా అవైలబుల్గా ఉందని నేను పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను అనమాట. మీరు ఫ్యాట్ లాస్ జర్నీలో ఉన్నా సరే నెయ్యి కానీ బటర్ కానీ వాడారంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఎక్కువ వాడొద్దు, కొంచెమే వాడండి. నూనె అయితే ఎంత వాడతామో నెయ్యి కానీ బటర్ కానీ అంతే వాడాలన్నమాట. నేను కొంచెం బటర్ వేసాను, వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. ఎందుకంటే అది ఏగిపోయి అంత అయిందాక మాడిపోయిద్ది అనమాట. అందుకని మనం వెంటనే వెజిటేబుల్స్ వేసి సాల్ట్ వేసినట్టయితే వెజిటేబుల్స్లో నుంచి వాటర్ వచ్చేసి మనకి బాగా ఉడికినట్టు కుక్ అయినట్టు వెజిటేబుల్స్ కనపడుతుంది అనమాట. అవన్నీ వేసేసి పసుపు, కల్లుప్పు వేసుకోవటం వల్ల మీకు ఏ దేనికైనా టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. కాబట్టి కల్లుప్పు వేసుకోండి. తర్వాత మీరు ఎంతైతే వాటర్ వేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఎంతైతే అనువుగా ఉండాలి తినడానికి, కొంతమందికి సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి గట్టిగా ఉంటే నచ్చుతుంది, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. ఒక 5 కప్స్ 6 కప్స్ వాటర్ అయితే నేను ఇక్కడ వేసాను అనమాట. ఫస్ట్ అయితే 4 స్పూన్లు ఓట్స్ వేసాను, 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేస్తున్నాను, అంతే సరిపోతుందండి. ఇది ఒక పర్సన్కి ఎక్కువ అయింది అంటే మీరు చెప్తే నమ్మరు, ఒక పర్సన్ తినలేరు, అంత ఉంటుంది అనమాట.
నేను ఇది నా ఒక్కదానికోసమే ఇవాళ ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. కాబట్టి 4 స్పూన్లేమో ఓట్స్ వేసాను, 2 స్పూన్స్ ఏమో బొంబాయి రవ్వ వేసాను, తిప్పేసాను, ఉడికిపోయింది. ఈజీ అంటే ఈజీ అండి. 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో మీరు ఇది కుక్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి తిన్నారంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అది మొత్తం తినేస్తారు. దీంతో పాటు ఓన్లీ ఉప్మా తినకుండా కొంచెం ఫైబర్ యాడ్ చేసేసుకొని, కొంచెం ప్రోటీన్ యాడ్ చేసేసుకొని తిన్నారంటే ఇంకా హెల్దీ మీల్ అయిపోతుంది అనమాట. అంటే కొంచెం కీరా, క్యారెట్, ఎగ్స్, కొంచెం ఇలా మీ దగ్గర ఏది ఫైబర్ అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నేనైతే ఇలా తీసుకున్నాను అనమాట. ఉడికిపోయిందండి. నాకు కొంచెం జావగా ఉంటేనే ఇష్టం, కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసాను అనమాట. మీకు గట్టిగా ఉంటే ఇష్టం అనుకుంటే ఇంకొంచెంసేపు పొయ్యి మీద పెట్టేసి వండేసేయండి, సరిపోతుంది. ఇలా చేసుకోండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ఇంట్లో పిల్లలు ఉన్నారు, పిల్లలకు కూడా ఇలా పెట్టండి, అలవాటైపోతుంది. మనం తింటూ ఉంటే మన పిల్లలు కూడా అలాగే తినేస్తూ ఉంటారండి. మధ్యాహ్నం మేము రైస్ తింటాం, షేక్స్ తాగుతామంటే మీరు వెయిట్ తగ్గరండి. రైస్ మానేయండి. అంటే మరీ పూర్తిగా మానేయమని చెప్పను, వారానికి ఒక్కరోజు తినండి, సరిపోతుంది. మిగతా రోజులు ఇలాంటి టిఫిన్ ప్లాన్ చేసుకోండి. ఇంకా నేను డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ నెక్స్ట్ నెక్స్ట్ పెడతానండి. నాకు తెలిసి ఇది రెండో రెసిపీ, ఒక 15 రెసిపీస్ దాకా పోస్ట్ చేస్తాను. అందరూ చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి ఛానల్ని ఖచ్చితంగా. మీకు కూడా Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, లేదు మేము కోచ్ అవ్వాలనుకుంటున్నాం మేడం, మాకు కోచ్ ఐడి కావాలి, దాని ట్రైనింగ్ కావాలి, దాని సపోర్ట్ కావాలి అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను హెల్ప్ అడగండి, నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తానండి. ఓకేనా? ఎలా అనిపిస్తుంది నా బ్యాలెన్స్ మీల్ చూడండి. ఇక్కడ కార్బ్స్ ఉన్నాయి, ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి. నేను ఇక్కడ వెన్న వేసి చేశాను గుడ్ ఫ్యాట్స్. బ్యాలెన్స్ మీల్ దొరికిందా లేదా? ఇలా తింటే వెయిట్ లాస్ అవ్వరా? వెయిట్ లాస్తో పాటు ఫ్యాట్ లాస్ అవుతారు, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, మీ స్ట్రక్చర్ బాగుంటుంది, షేప్ బాగుంటుంది, చాలా చాలా మంచిగా అవుతారండి. మీరు మంచి సప్లిమెంట్స్తో, మంచి షేక్స్తో, ఒక మంచి ప్రాపర్ మీల్తో మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. మీ పేరు, హైటు, వెయిటు, డీటెయిల్స్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీకు ఏం రిక్వైర్మెంట్ ఉంది అదంతా పెట్టండి. ఓకేనా? ఇప్పుడు దాకా మన దగ్గర 1200 ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. మీకు ఈ ప్రొడక్ట్స్ హోమ్ డెలివరీ అవుతాయి. మీ దగ్గరికి డెలివరీ అయ్యాక ఎలా వాడాలి అంటూ నేను చెప్తానమాట. డైలీ ఫోన్లో, వాట్సాప్లో నేను టచ్లో ఉంటాను. మీరు డైలీ ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు అంతా నాకు వాట్సాప్ చేస్తే నేను నీట్గా మళ్ళీ వాటికి మీకు రిప్లైలు ఇస్తూ ఉంటాను అనమాట. ఎటువంటి టెన్షన్ అక్కర్లేదు. మళ్ళీ నేను ఎక్కడ ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. జూమ్ కాల్స్ ఉంటాయండి daily 6 to 7 workouts, 8 to 9 nutrition class, evening 6 to 7 topic ఉంటుందన్నమాట. అంటే హెల్పింగ్ హ్యాండ్స్ లాగా డౌట్ సెక్షన్, ఇలాంటి కాల్స్తో పాటు ఇంకా స్పెషల్ కాల్స్ కూడా ఉంటాయి. ఈ కాల్స్ అన్నీ కావాలి, జూమ్ సెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు. జూమ్ కాల్స్ అన్నీ ఫ్రీ ఉంటాయి. బై the by, నేను చేసే గైడెన్స్ కూడా ఫ్రీ ఉంటుంది. ఓన్లీ మీరు ఐడి తీసుకుని ఐడీలో ప్రొడక్ట్స్ కొనుక్కుంటారు అంతే. నాకు రూపాయి పే చేసే పని లేదండి. మరి ఐడి కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి.